కార్మికులు వస్తున్నారంటే ఏం అడుగుతారో, ఏం డిమాండ్స్ అడుగుతారో అనే భయం ఉంటుంది. బట్ నాకు అట్లా లేదు. నేను మీతో మమేకమై పని చేయాలని అనుకుంటున్నా. నేను వచ్చిన కొన్ని రోజుల్లోనే నాకు ఫస్ట్ సమస్య, నేను ఫస్ట్ వాళ్ళు అడిగింది కూడా మీరు శానిటరీ ఇన్స్పెక్టర్ అని తెలుసుకోండి, మన వాళ్ళకి కిట్స్ అన్ని ఇచ్చినాయా లేదా అనే క్వశ్చనే అడిగిన. ఇవ్వలేరు అంటే వచ్చిన 6 డేస్లో నేను మాక్సిమం డిస్ట్రిబ్యూట్ చేయించే ప్రయత్నం చేసిన అండ్ అక్విటెన్స్లు కూడా తీసుకున్నా. మీరు తీసుకున్నారా లేదా అని పదే పదే నేను ఫాలో అప్ చేసి తీసుకున్నా. ఆ తర్వాత కూడా నేను మీకు అడిగిన, ఇంకా రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా మేము మీ పక్షమే ఉంటాం, మీకు ఏమున్నా మేము అందజేస్తామని చెప్పి చెప్పినాను. కొంతమంది ఇంకా రిక్వైర్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఏమున్నా కానీ మనం చూద్దాం, మేము మీ పక్షమే ఉంటాం, మేము ఏదో మీకు శత్రుపక్షం అని మాత్రం అనుకోవద్దు, మేమందరం మీతోనే కలిసి పనిచేస్తాం. గౌరవ చైర్పర్సన్ మేడం, మాజీ చైర్పర్సన్ మేడం కూడా ఒక మాట అన్నారు. నిజంగా నాకు కూడా అనిపించింది, వాళ్ళు వెళ్లే ముందు అంటే వాళ్ళ పీరియడ్ అయిపోయే ముందు ఈ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేసేయాలి అనేటటువంటి ఆలోచన కూడా వాళ్ళు నాంది చేసినారు. నిజంగా ఇది చాలా అభినందనీయం మేడం. మీరు ఆ రోజు డిసిషన్ తీసుకున్నారు కాబట్టి మేము రాగానే ఈ డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాకు ఒక అవకాశం అనేది కల్పించినారు. Thank you so much for that. And ఇంకా మనకి కొత్త శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్ట్ కూడా మంజూరు అయినది. రీసెంట్గా సార్ కూడా జాయిన్ అవుతారు. ఆయన అవుతే ఇంకా పర్యవేక్షణ అనేది చాలా బెటర్గా ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. ఆల్రెడీ మీకు ఒకరు ఉన్నారు, ఇంకొకరు ఇంకా తొందరలోనే జాయిన్ అవ్వబోతున్నారు. ఇంకేం సమస్యలు ఉన్నా వాళ్ళ దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి మీరు సాల్వ్ చేసుకోవచ్చు. అయితే చాలా మంది ఏమనుకుంటారంటే సమస్యలు పైదాకా తీసుకెళ్తే మా గురించి ఏమనుకుంటారు అన్న భావన కార్మికులలో ఈ రోజు కూడా ఉంది. మీరు అట్లా అనుకోవద్దండి. మీ సమస్య జవాన్ దగ్గర పరిష్కారం కాకపోతే శానిటరీ ఇన్స్పెక్టర్ దగ్గర రండి, అక్కడ కూడా కాకపోతే కమిషనర్ దగ్గర రండి. నేను ఖచ్చితంగా మాట్లాడతా, మాట్లాడకుండా ఉండను అన్న సమస్య అయితే ఉండదు. ఇంకొకటి, మార్నింగ్ విజిట్లలో కూడా నేను చాలా వరకు మనం అధికారులు మార్నింగ్ విజిట్ అంటే ఎట్లా చేస్తారు, ఇక్కడ ముగ్గురు అధికారులు, ఇక్కడ ముగ్గురు అధికారులు వెళ్తారు. ఎట్లాగో మనం వెళ్తున్నామని తెలుసు కాబట్టి ఆ రోడ్డు నీట్గానే ఉంటది, మనం అది చూసి అంత బాగుందని చెప్పి రిపోర్ట్ చేస్తాం. బట్ నేను దానికి నిజంగా నేను దాంతో ఏకీభవించను. నేను ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే నేను ఒక్కదాన్నే వస్తున్నా, నేను చూస్తున్నా అక్కడ ఏమన్నా ఉన్నాయా ఇష్యూస్ అంటే అప్పుడు నేను పిలిపిస్తున్నా, ఎక్కడ ఇష్యూ ఉంది ఏంటిది అని చెప్పేసి. చాలా వరకు కొన్ని దానిలలో ఈ స్టాఫ్ అనేది సరిపోక, అంటే ఒక పెద్ద వాళ్ళలో తక్కువ మంది వర్కర్లు ఉండడం, చిన్న వాళ్ళలో ఎక్కువ మంది వర్కర్లు ఉండడం, ఈ సమస్య అయితే నేను గమనించిన, దాన్ని కూడా ఎట్లా పర్సూ చేద్దాం అనేది నేను ఆలోచిస్తా. సో ఇక్కడ ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, వాటర్ సప్లై మా కార్మికులు కావచ్చు, ఇంకా మిగతా టౌన్ ప్లానింగ్ సెక్షన్స్లో ఉన్న చైర్మన్స్ కావచ్చు, ఎవరైతే మనకు పబ్లిక్ హెల్త్ వర్కర్స్గా ఉండి వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కావచ్చు, వాళ్ళందరూ నిజంగా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఏ టైంలో పిలిచినా కానీ వాళ్ళు అటెండ్ అవుతున్నారు. సో ఈ కృషి అనేది ఇట్లానే కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాం. అంతే విధంగా ఇప్పుడు జనరల్గా మనకి ఏముంటది, ఐఏఎస్ పిల్లలేమో ఐఏఎస్ కావాలనుకుంటారు, లీడర్స్ పిల్లలేమో లీడర్స్ కావాలనుకుంటారు, సఫాయి కర్మచారి పిల్లలు సఫాయి కర్మచారి పిల్లలే కావాలని చెప్పేసి ఎందుకు అనుకోవాలా? ఎందుకు కావద్దండి సఫాయి కర్మచారుల పిల్లలు కమిషనర్లు ఎందుకు కావద్దు? ఎందుకు కావద్దండి చైర్మన్లు ఎందుకు కావద్దు? మీరు ఎందుకు కావద్దు? మీరు ఐఏఎస్లు పిల్లలను చదివించండి. విద్య ఒక్కటే మన నసీబ్ని ఏమైనా మారుస్తుంది, మన రాతను ఏమైనా మార్చాలంటే అది కేవలం చదువుతోనే అవుతుంది. దయచేసి మీలాగా మీ పిల్లలు కూడా ఇట్లనే కంటిన్యూ అవ్వాలని కోరుకోకండి. కార్మికుల పిల్లలు ఖచ్చితంగా కలెక్టర్లు కావాలని నేను దిల్సే కోరుకుంటున్నా. వాళ్ళని బాగా గట్టిగా చదివించండి, వాళ్ళని మంచి నాయకులను చేయండి, వాళ్ళని మంచి నాయకులను చేయండి. ఎందుకంటే ఈరోజు సమాజానికి అధికారుల అవసరం ఎంత ఉందో అంతకంటే ఎక్కువ ప్రజల పక్షాన ఉండే ప్రజాప్రతినిధుల అవసరం కూడా ఉన్నది. వాళ్ళు గట్టిగా పనిచేసిన వీళ్ళు గట్టిగా పనిచేస్తారు. వీళ్ళ సంబంధం అనేది ఎప్పుడు ఒక విషయ సర్కిల్ లాగా కొనసాగుతూనే ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
మరి మేడే అంటేనే మనం ఈ ఒక్క రోజే కాదు వాళ్ళని గుర్తించాల్సింది, ప్రతిరోజు 365 రోజులు వాళ్ళని గుర్తించుకోవాల్సిందే. ఎందుకు అనంటే మరి వాళ్ళే లేకపోతే ఈ రోజు మనందరం ఇంత ఆరోగ్యంగా ఉండం కాబట్టి, ఈ రోజు మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నాం, ఈ రోడ్లు ఈ పరిసర ప్రాంతాలన్నీ ఇంత శుభ్రంగా ఉన్నాయంటే దానికి కారణం మన కార్మికులు. మరి వాళ్ళే లేకపోతే ఈ పరిసర ప్రాంతాలే కావచ్చు, మన ఇళ్ళే కావచ్చు, మన ఇంటి ముంగడ వాతావరణమే కావచ్చు, ఏది కూడా శుభ్రంగా ఉండదు. మరి వాళ్లకు ఖచ్చితంగా శిరస్సు వంచి ఈ రోజు నమస్కారం తెలియజేస్తున్నాను నేను. మరి ఇట్లాగే మన జగిత్యాల పట్టణంని ఇంకా పరిశుభ్రంగా ఉంచాలి. గతంలో మనకి ఎలాగైతే గ్రీన్ అవార్డు వచ్చిందో మరి అట్లాగే ఇప్పుడు కౌన్సిల్ ఉన్నా లేకపోయినా రానున్న రోజుల్లో కౌన్సిల్ వచ్చే లోపల మనం ఇంకా కూడా పరిశుభ్రంగా చేసుకోవాలి. ఈ జగిత్యాలని ఇంకా మంచిగా తీర్చిదిద్దాలి. ఎందుకనంటే పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. మనం ఇల్లును ప్రతి ఒక్కరూ ఈ జగిత్యాల్లో ఉన్న ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని మన ఇల్లును మనం ఎంత మంచిగా ఉంచుకుంటామో క్లీన్ అండ్ నీట్ గా, అట్లాగే మన ఇంటి ముంగడున్న ఆవరణ కూడా అట్లనే మంచిగా ఉంచుకుంటే మరి కొంచెం కార్మికులకు పని అనేది తగ్గుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఏ నా ఇల్లు మంచిగా ఉంది కదా సరిపోతుంది, ఇంటి ముంగడ ఎట్లుంటే ఏందని చెప్పేసి చాలా మంది అనుకునే వాళ్ళు ఉన్నారు. చెత్త తీసేవాళ్ళు పొద్దుగాల వస్తారు కదా, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేద్దాం అనుకునేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి దయచేసి జగిత్యాల ఉన్న పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తే అది ఒకటే, అందరూ ఇల్లుని ఎంత పరిశుభ్రంగా ఉంచుతారో ఇంటి ముందడు ఉన్నాయి అన్ని కూడా మంచిగా ఉంచుకుంటే చెత్తను ఖచ్చితంగా చెత్త బండి వస్తుంది పొద్దుగాల లేవంగానే 5-6 గంటలకే వచ్చేస్తుంది, 8 గంటలకు 9 గంటలకు వస్తుంది. మరి వచ్చినప్పుడు ఆ చెత్తను కొద్దిగా ఇంట్లో కష్టం అనకుండా చెత్త తీసుకొచ్చి చెత్త బండికి ఇస్తేనే మంచిగా ఉంటుంది. లేకపోతే రాత్రి కాగానే సాయంత్రం కాగానే ఆ చెత్తను తీసుకొచ్చి బయట పడేస్తారు.
నేను హృదయపూర్వకంగా ఈ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ పట్టణాలే కానీ గ్రామీణ ప్రాంతమే కానీ స్థానిక సంస్థలు ఇలా పారిశుద్ధ్యంతో పాటుగా పౌర సరఫరా సేవలు అందింపజేస్తుంది మన కార్మిక సోదరులు అని చెప్పని చెప్పక తప్పదంట. ఒకప్పుడు ఏదైతుందో దశాబ్దాల క్రితం వీళ్ళ మున్సిపాలిటీలో సేవలు అందించేటువంటి కార్మికులందరూ శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగ అవకాశాలు పొందారు. అది క్రమేపీ ఏమైపోయిందంటే ఈ శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగ నియామకాలను నిలిపివేయటం, ఈ అవుట్సోర్సింగ్ విధానం రావడంతో ఏదైతుందో వీళ్ళ మనమంతా వీళ్ళ కేవలం ఒక నిర్ణీత వయసుకు కాల పరిమితికి మాత్రమే పరిమితమై ఉద్యోగాలు నిర్వహింపజేయటం, మన భవిష్యత్తు పెన్షన్ అనేది ఏదైతుందో కేవలం ప్రావిడెంట్ ఫండ్కే పరిమితం అవుతున్నాం. ఆ ప్రావిడెంట్ ఫండ్ మీనా ఏదైతుందో మనం ఈ పదవి విరమణ తదుపరి సాధారణ ఉద్యోగస్తులు లభించేటువంటి యొక్క పెన్షన్ బెనిఫిట్స్ ఇవి కూడా పొందలేకపోతున్నారు బాబు చెప్పండి. అంటే తన బాధ్యతలు ఏమి నిర్వర్తిస్తాడమ్మా? ఒక 60 సంవత్సరాల కాలం నిర్వర్తిస్తాడు. ఈ 60 సంవత్సరాల కాలంలో ఆ కుటుంబం స్థిరపడాలి. ఇప్పుడు మేడం కమిషనర్ గారు పేర్కొన్నట్టు ఏదైతే ఉందో విద్య ప్రధానం. వాళ్ళ కుటుంబం స్థిరపడాలంటే విద్యతో పాటుగా ఒక ఇల్లు కావాలి. ఇల్లు ఉంటేనే ఏదైతుందో భవిష్యత్తులో మనకు నివాస యోగ్యమైనటువంటి ఒక సౌకర్యం లభిస్తుంది. అట్లే పిల్లల భవిష్యత్తు కూడా తీర్చిదిద్దుకోవడం కూడా ప్రధానమని చెప్పి అంటున్నాం. ఇవన్నీ కూడా చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ఆ విధంగా ఆలోచన చేసి కార్మికుడు అనేవాడు ఏదైతుందో అసలు కార్మిక వ్యవస్థ లేకుండా యాజమాన్యం లేదు. ఇక్కడ యాజమాన్యం ఏదైతే లాభాలు ఆర్జిస్తుందో అందులో కొంత వాటా ఏదైతుందో కార్మికుల శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టాలి. అది మ్యాండేటరీ. అది పరిశ్రమలలో ఏదైతున్నదో యాజమాన్యం ఆర్జించేటువంటి లాభాల బాటలో కొంత దామాష ఏదైతుందో అందులో పనిచేసేటువంటి కార్మికుల శ్రేయస్సు కోసం ఖర్చు పెట్టాలంటే ఒక నిబంధన ఉంది బాబు చెప్పండి. మరి నాకు తెలిసి మన జగిత్యాల మున్సిపాలిటీకి ఒక ప్రత్యేకత ఉంది బాబు. నాకు 4 దశాబ్దాల అనుబంధం మీతో. నేను ప్రజా జీవితంలోకి వచ్చి 4 దశాబ్దాలు గడుతుందా. ఈ 4 దశాబ్దాల కాలంలో మరి కమిషనర్ గారు ఏదైతుందో మరి జగిత్యాలలో బాధ్యతలు చేపట్టడం, ఇక్కడ ఆల్ టైమ్ ఇక్కడ పారిశుద్ధ్యంలో ఏదైతుందో మనం జాతీయ స్థాయిలో అవార్డు పొందినాం మేడం. మనం పారిశుద్ధ్యంలో జాతీయ స్థాయిలో అవార్డు పొందినాం. ఇక్కడ పారిశుద్ధ్యంలో జాతీయ స్థాయిలో మనం అవార్డు పొందగలిగినామని చెప్పంటే అది మన కార్మికుల యొక్క సేవలను చెప్పక తప్పదంట. మీరందరూ మీ విద్యుక్త ధర్మం నెరవేర్చడం లోపల ఏదైతుందో పూర్తి స్థాయి లోపల బాధ్యత నిర్వర్తించడంతోనే జగిత్యాల పట్టణానికి ఉత్తమ పారిశుద్ధ్యం ఇక్కడ నెలకొల్పబడుతుంది అనేటువంటి అవార్డు రావడం.